నుంచి మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత వచ్చినట్టేనా అంతకు
ఉంటే తప్పిపోయి ఉంటే కూడా ఇళ్ల స్థలాలు పట్టాలు రాలేదని ఎవరు.
రకాల చాయిస్ కూడా మీకు ఇవ్వటం జరిగింది. సో ఇక్కడ చాలా మంది ఇంతకు ముందు ఇల్లు కట్టుకునేటప్పుడు గవర్నమెంట్ వాళ్ళు మీరు కట్టుకున్న ఇంటికి ఫేజ్ వైజ్గా చూసి వాళ్ళ అకౌంట్లో డబ్బులు వేయటం జరిగేది.
ఈరోజు మన తురిమెళ్ళ గ్రామంలో పేదలందరికీ ఇళ్ళు అనేటువంటి ఒక కార్యక్రమం, ఇళ్ల స్థలాలు లేనటువంటి వాళ్ళకి లేఅవుట్ వేసి ఇళ్ల పట్టాలు ఇచ్చి వాళ్ళకి ఇల్లు మంజూరు చేయాలి. ఒక్కొక్క ఇల్లు 1,80,000 రూపాయలు చేసే ఇల్లు వాళ్ళకి ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. మొన్న ముక్కోటి పర్వదినం రోజు నుంచి ఈ కార్యక్రమం ప్రారంభమైంది. ఒక్కొక్క గ్రామంలో ఇచ్చుకుంటూ వస్తూ ఉన్నారు. రేపు 7వ తారీఖు వరకు ఇది ఒక మహాయజ్ఞం కింద రాష్ట్రం అంతా కూడా ప్రతి గ్రామంలో పేదవాళ్ళకి, ఇల్లు లేనటువంటి కుటుంబాల్లో, ఇల్లు స్థలం లేనటువంటి కుటుంబాలకి ముందు స్థలం ఇచ్చి తర్వాత ఇల్లు మంజూరు చేసే కార్యక్రమం చేయడం జరుగుతూ ఉంది. ఇవన్నీ కూడా ఒక ఆస్తి హక్కును కల్పించాలి, ఒక ఆస్తి హక్కుగా వాళ్ళకి ఇవ్వాలి అనే ఉద్దేశంతో ఆ కుటుంబంలో ఉన్నటువంటి మహిళ పేరుతో, ఇంటికి పెద్దగా ఉన్నటువంటి ఆ మహిళ పేరుతోనే ఈ ఆస్తినంతా కూడా ఇవ్వడానికి ప్రభుత్వం ఏర్పాట్లు చేసింది అని చెప్పి మీకు మనవి చేస్తా ఉన్నాం. ఇవాళ తురిమెర్ల తురిమెర్లలో 79 ప్లాట్లు ఏర్పాటు చేశాం. 79 ప్లాట్లలో ఇప్పటికి లబ్ధిదారులు అర్హులైన వాళ్ళు 73 వచ్చారు. ఈ 73 మందికి ప్లాట్ పట్టాలు, స్థలం పట్టాలు ఇవాళ ఇవ్వడం జరుగుతుంది. ఇంకా కొన్ని మిగిలి ఉంటాయి. అలాగే ఇంకా కొంతమంది రాని వాళ్ళు ఎవరన్నా ఉన్నా ఇప్పుడే స్పెషల్ ఆఫీసర్ గారు కూడా చెప్పారు మీకు, త్వరలో వాళ్ళకు కూడా ఇవ్వాలనే ప్రయత్నం ఉంది. అయితే మీ సచివాలయంలో నమోదు చేసుకోవాలి. మీ సచివాలయంలో ఎవరికైనా మా అర్హత ఉండి మాకు రాలేదని అంటే సచివాలయంలో నమోదు చేసుకోండి. అర్హతను బట్టి రాబోయేటువంటి 90 రోజుల లోపల సర్వే పూర్తి చేసి ఎంక్వైరీ పూర్తి అయ్యాక మీరు నిజమైన అర్హులను తేలితే వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళకి ఇళ్ల స్థలం, ఆ తర్వాత ఇల్లు మంజూరు చేసిస్తుంది ఈ ప్రభుత్వం అని చెప్పి నేను మీకు మనవి చేస్తూ ఉన్నాను. ఇప్పటికి 15 లక్షల ఇళ్ళకి ఇవాళ మొదలు పెట్టారు పనులు. దాదాపు 30 లక్షల కుటుంబాల్లో మహిళల పేర్లతో ఇళ్ల స్థలాలు పట్టాలు రాష్ట్ర ప్రభుత్వం పంపిణీ చేస్తూ ఉంది. 7వ తారీఖు వరకు పూర్తి చేస్తుంది. ఈ 30 లక్షల కుటుంబాల్లో ఉన్నటువంటి మహిళ పేరుతోనే ఆస్తి హక్కును ఇవ్వడం జరుగుతూ ఉంది. కాబట్టి ఇవాళ ఈ కార్యక్రమం అంతా కూడా మహిళలకి పెద్దపీట వేయాలని, స్వయం సమృద్ధి సాధించాలని, ఒక ఆస్తి హక్కు ప్రతి అక్క చెల్లికి తల్లికి ఉండాలన్న సంకల్పంతో జగన్మోహన్ రెడ్డి గారి కార్యక్రమం ఇంత పెద్ద ఎత్తున చేయడం జరుగుతుందని చెప్పి మీకు మనవి చేస్తూ ఉన్నా. ఈ యొక్క ఇళ్ల స్థలాలను మంజూరు చేసి ఇళ్ల నిర్మాణ కార్యక్రమం మన ప్రత్యేక అధికారి గారు చెప్పారు మీకు. 1,80,000 రూపాయలతో 3 రకాలుగా ఇళ్ళు నిర్మాణం చేయడానికి మీకు ఏ రకం కావాలన్నా మీరే ఎంపిక చేసుకోండి. పూర్తిగా ప్రభుత్వాన్ని కట్టించి ఇమ్మంటారా, లేదా పూర్తిగా మీరే కట్టుకుంటారా, లేదా దానికి సంబంధించినటువంటి సిమెంటు, ఇటుక, ఇసుక, ఇనప కమ్మి ఇవన్నీ కూడా ప్రభుత్వం ఇస్తే మీరు కూలీలను పెట్టి లేదా బయలుదారులను పెట్టుకొని మీరు పని చేసుకుంటారా అనేది మీరు నిర్ణయించుకోవడానికి మీకే వదిలిపెట్టారు. రేపటి నుంచి సచివాలయ సిబ్బంది, రేపటి నుంచి మీ వాలంటీర్లు ఈ లబ్ధిదారుల ఇళ్లకు వచ్చి అడుగుతారు, మీరు ఏ విధంగా ఇల్లు కట్టుకోవాలనుకుంటున్నారని. ఇవాళ రేపు ఎల్లుండి కూడా ఆలోచించుకోండి. మీకు ఏది వెసులుబాటు ఉంటే అది వాళ్ళకి చెప్పండి. ఆన్లైన్లో దాన్ని గుర్తించడం జరుగుతుంది. ఇళ్ల కార్యక్రమం మొదలుపెట్టేటప్పుడు మీరు కోరిన విధంగానే ఈ యొక్క ఇళ్ల నిర్మాణం జరుగుతుంది అని చెప్పి నేను మీకు మనవి చేస్తాను. ఇవాళ మన తురిమెర్ల గ్రామంలో అభివృద్ధి కార్యక్రమాలకి అనేక కార్యక్రమాలు గతంలో మంజూరు చేశాం, ఇక్కడ కూడా మంజూరు చేయడం జరిగింది. కొంత స్థల సేకరణలో ఇబ్బంది ఉంది, అందుకని ఎక్కడ స్థలం దొరుకుతుందా అని చెప్పి వెతుకుతూ ఆలోచన చేస్తున్నప్పుడు మండలం అంతా కూడా సచివాలయాలు ప్రారంభమయ్యాయి, రైతు భరోసా కేంద్రాలు ప్రారంభమయ్యాయి. కాబట్టి ఈ గ్రామంలో కూడా రైతు భరోసా కేంద్రాలు కావాలి, ఈ గ్రామంలో సచివాలయం రావాలి, వెల్నెస్ సెంటర్ రావాలి, అంటే ఆరోగ్య రక్షణ కేంద్రం అది కూడా రావాలి అని చెప్పి ఆలోచన చేసినప్పుడు అప్పుడు పెద్దలు రమణారెడ్డి గారు, శ్రీనివాసులు నాయుడు గారు, పద్మమోహన్ అందరం కలిసి ఆలోచన చేస్తే పద్మమోహన్ నేను స్థలం అవసరమైతే కొనైనా ఇస్తాను, మా ఊర్లో అన్నీ ఒక దగ్గర వచ్చేటట్టు కట్టాలి అని చెప్పి అడగడం జరిగింది. అందుకనే ఈరోజు సచివాలయ భవనం 40 లక్షల రూపాయలతోటి, రైతు భరోసా కేంద్రం 21,80,000తోటి, ఆరోగ్య రక్షణ కేంద్రం 17,50,000తోటి ఇప్పుడు భవనాలకి నిధులు మంజూరు చేశాం. అలాగే ఇప్పుడు 21 సీసీ రోడ్లు 1,92,00,000 రూపాయలు ఇవాళ మంజూరు చేసి ఇస్తున్నామని చెప్పి మనం చేస్తున్నాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని, మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని ప్రతి తల్లి, ప్రతి చెల్లి, ప్రతి అక్క నిండు మనసుతో ఆశీర్వదించండి, దీవించండి. ఆయన యొక్క పరిపాలన మరింత వేగవంతమై మరింత మందికి, పేద వర్గాల ప్రజలకి, రైతాంగానికి ఉపయోగపడాలని చెప్పి మీ ఆశీస్సులు అందించండి అని కోరుతూ సెలవు తీసుకుంటాను. జై హింద్.